మధ్యప్రాచ్యంలో ఘర్షణ వాతావరణం మరింత తీవ్రమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇరాక్లోని ఓ ఇరాన్ అనుకూల సైనిక స్థావరంపై దాడులు జరిగాయి. కాల్సోబేస్పై జరిగిన ఈ దాడుల్లో హషద్ అల్ షాబీ గ్రూపునకు చెందిన ఒకరు చనిపోగా ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఐసిస్ ఉగ్ర సంస్థకు వ్యతిరేకంగా పోరాడేందుకు ఈ గ్రూపు ఇరాక్లో పనిచేస్తోంది. ఇరాన్లోని ఇస్ఫహాన్ నగరంపై ఇజ్రాయెల్ దాడి చేసిందన్న వార్తల నేపథ్యంలో ఈ ఘర్షణ చోటు చేసుకుంది. మరోవైపు ఈ దాడికి తమకు ఎలాంటి సంబంధం లేదని అమెరికా స్పష్టం చేసింది. కాగా ఇస్ఫహాన్ నగరంపై దాడి చేసింది ఇజ్రాయేలే అని తేలితే ఆ దేశం తీవ్ర ప్రతీకార దాడులను ఎదుర్కోక తప్పదని ఇరాన్ హెచ్చరించింది. ఆ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు ఇరాన్ తెలిపింది. ఇరాన్ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు చేస్తే తక్షణమే గరిష్ట స్థాయి ప్రతిస్పందన ఉంటుందని హెచ్చరించింది. ఇస్ఫహాన్ నగరంపై దాడి చేసిన డ్రోన్లు చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మల్లా ఉన్నాయని పేర్కొంది.